ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చదవండి.
అందుచేత
అందుచేత నిద్రపోతున్న మీరు మేల్కొని చచ్చిపోయిన స్థితిలో నుంచి బయటికి రండి, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
నీవు
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ ఏమనుంది? ఇక్కడ ఈ పత్రికలో ఏం రాయబడింది చూడండి. ఆయన ఏమంటున్నాడంటే పద్నాలుగు పదిహేను వచనాలలో చాలా చక్కగా చెప్తా ఉన్నాడు. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. ఆయన చెప్పుచున్నాడు. ఎవరైనా? దేవుడు. ఏం చెప్పుచున్నాడు ఆయన నీకు? నిద్రించుచున్న నీవు మేల్కోవాలి. ఏమండి, నిద్రపోయేవాడి మీద ఇంతలా బండేసామనుకోండి, ఆగాగ అంటాడా? ఏమంటాడు అరుణు? నువ్వు నిద్రపోతున్నావు అనుకో ఇంట్లో, మీ ఆవిడ ఇంత పత్రం తీసుకొచ్చి వేసి ఇది ఎత్తానికి ట్రై చేసిన, ఆగాగు నేసిన తర్వాత ఎత్తుగానే అంటావా? అనలేం కదా. అనలే అనగలమా? అనలేము. అంటే మెలకుతో ఉంటేనే, అంటే మెలకుతో ఉంటేనే మనము దాన్ని అడ్డు అడ్డుకోగలం, అంతే కదా. మెలకుతో ఉన్నప్పుడు మనం దాన్ని అడ్డుకొని దానిలోంచి మనం రక్షణ పొందగలం. దానిలోంచి పారిపోవడానికో, విడుదల పొందడానికో, ఎదిరించడానికో మెలకువతో ఉంటేనే జరుగుతాయి ఈ పనులు. హల్లెలూయా. హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. అంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నిద్రించుచున్న నీవు మేల్కుంటే. అంటే చాలా మంది మేల్ మేల్కోవడం అంటే ఆత్మీయమైన నిద్రపోతున్నారు. దేవుని స్తోత్రం. ఎలాంటి నిద్ర ఇది? ఆత్మీయమైన నిద్ర, ప్రార్థన లేని నిద్ర, వాక్యము చదవని నిద్ర, దేవుని మందిరానికి వెళ్ళని నిద్ర, సేవకులను గౌరవించని నిద్ర, దేవుణ్ణి మహిమపరచని నిద్ర, దేవుని గురించి ఆలోచించని నిద్ర, ఆత్మీయమైన నిద్ర ఇది. దేవుని స్తోత్రం. ఏ నిద్ర? ఆత్మీయమైన నిద్ర. ఆయన అంటాడు, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, నిద్రపోతున్న నీవు చచ్చిన వాడితో సమానం. ఆత్మీయంగా ఆత్మీయంగా ఎవరైతే నిద్రపోతారో వారు చనిపోయిన వారితో సమానం. అమ్మా, ఎవరు వాళ్ళు? చనిపోయిన వారే.
పేరుకు మాత్రము బ్రతికి ఉన్నారన్న పేరు ఉన్నది, కానీ వీళ్ళు మృతులే. బ్రతికి ఉన్నామన్న పేరు మాత్రమే ఉంది, క్రైస్తవులము అని చెప్పుకుంటానికి పేరు మాత్రమే ఉంది, కానీ వీళ్ళు దేవుని మహిమను ఎరిగిన వారు కాదు, దేవుని బలాన్ని ఎరిగిన వారు కాదు, దేవుని జ్ఞానాన్ని ఎరిగిన వారు కాదు, దేవుని చిత్తాన్ని ఎరిగిన వారు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దేవుని చిత్తము ఎరిగిన వాడు నిద్రపోడు. ఆత్మీయమైన నిద్ర వ్యక్తికి రాదు. శారీరకంగా ప్రతి మనిషి నిద్రపోతాడు. ప్రతి మనిషికి శారీరకమైన నిద్ర అవసరం. ఎందుకంటే మనం బలహీనులం, మన మనుషులం గనక ఖచ్చితంగా శారీరకమైన నిద్ర వస్తుంది. కానీ ఆత్మీయమైన నిద్ర అది చాలా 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 భయంకరమైనది. దేవుని స్తోత్రం. ఈ ఆత్మీయమైన నిద్ర నిన్ను దేవుని పని చెయ్యనివ్వదు. ఈ ఆత్మీయమైన నిద్ర నిన్ను ప్రార్థన చేయనీయదు. ఈ ఆత్మీయమైన నిద్ర నిన్ను బైబిల్ చదవనీయదు. ఈ ఆత్మీయమైన నిద్ర నిన్ను వాక్యాన్ని గ్రహింపనివ్వదు. ఈ ఆత్మీయమైన నిద్ర దేవుని మందిరానికి నిన్ను రానివ్వదు. అన్ని బాగానే ఉంటాయి, కానీ ఏ పనిలో దేవుని కొరకు మనం సహకారము చేయలేం. కారణం ఏంటంటే ఆత్మీయంగా మనం నిద్రపోతున్నాము. అంటే ఆయన అంటాడు, మృతుడవై ఉన్నావు నీవు. అపోస్తుడైన పౌలు అన్నాడు, నువ్వు చనిపోయావు, ఆత్మీయంగా నువ్వు చచ్చిపోయావు, అందుకనే నీకు ఆత్మీయ ఆవేశము నీలో నాకు కనబడట్లేదు. హల్లెలూయా. ఆత్మీయమైన ఆవేశం లేదు, ఆత్మీయమైన పట్టుదల లేదు, ప్రార్థన లేదు, విశ్వాసం లేదు, నమ్మకం లేదు. చచ్చిపోయినోడికి వాడి చెవికాడ కూర్చొని, తమ్ముడా ఏం కోరిక తమ్ముడా, చెప్పు తమ్ముడా తీరుస్తానంటే, చెప్పు తమ్ముడా, లే తమ్ముడా, ఇప్పుడు ఏం తింటావో చెప్పురా అన్నాం అనుకోండి, ఏమన్నా చెప్తాడా? సరే వాడు చెప్పడు. సరే వాడికి కావలసినవన్నీ తెచ్చి పెట్టామనుకోండి, లేచి తింటాడా? ఏమండి, లేచి తింటాడా? అయ్యా లేచి తింటాడా? ఈ చచ్చిపోయిన వాళ్ళకు కూడా ఎంత చెప్పినా ఇంతే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ చని ఆత్మీయంగా చనిపోయిన వారికి కూడా ఎంత వాక్యం బోధించినా ఇంతే, ఎంత ప్రార్థనలు నడిపించినా ఇంతే, ఎంత రంగరించి వారి గొంతులో పోసినా కూడా అంతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయంగా చనిపోయిన వారికి వాక్యం చెప్పినప్పుడు కడుపు మండుతుంటది.
ఆత్మీయంగా చచ్చిపోయిన వాళ్ళకి వాక్యం చెప్పినప్పుడు ఏముంటది? కడుపు గుండె రెండు మండిపోతుంటాయి. పాస్టర్ గారికి ఈ వాక్యమే చెప్పమని చెప్పాడు ఆ దేవుడు. ఈడ నిలబడిన తర్వాత ఆ వాక్యం ఇచ్చాడు. ఇది నేనేం చేసేది? దేవునికి మహిమ కలుగుతుంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు, పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు మనం ఏ స్థితిలో ఉన్నామో, ఎక్కడ పడిపోయామో, వారికి ఏది అవసరమో పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. కనుకన తెలిసిన ఆయన ఆ మాటలే మనకు చెప్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకి తెలుసండి మన ఆత్మీయ స్థితి గురించి పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. మనం ఏ స్థితిలో పడిపోయామో, ఎక్కడ పడిపోయామో, ఎలా పడిపోయామో, మనం ఎలా ఉన్నామో ఆయనకి తెలుసు. అందుకనే దేవుడు మనకు చెప్తున్నాడు, సహోదరి సహోదరుడా, నీవు నిద్రించుచున్న నీవు మేల్కో. దేవునికి స్తోత్రం. నువ్వు నిద్రపోతున్నావు, ఆత్మీయమైన నిద్రపోతున్నావు, అందుకని దేవుని మహిమను చూడలేకపోతున్నావు. నీకు రోషము కలగట్లేదు, నీలో పౌరుషము లేదు, నీకేమాత్రం కూడా రోషం పౌరుషం అనేది కొంచెమన్నా ఉంటే దావీదులాగా నీవు గొల్యాతుతో పోరాడాలి. Praise the lord, హల్లెలూయా. దావీదు యవన కాలంలో ఉన్నప్పుడు శత్రువు అయినటువంటి గొల్యాతుతో పోరాడి గొల్యాతును చంపి వాడి తల నరికి తీసుకొని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అది ఎలా జరిగింది అంటే ప్రార్థన ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దినమునకు ఏడు మారులు మోకరించి దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. దావీదు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు కనుక ఆత్మీయంగా దావీదు బలంగా ఉన్నాడు. అందుకనే శత్రువుని ఓడించడానికి దేవుడు ఆయనకి శక్తినిచ్చాడు. హల్లెలూయా. ఓడించడానికి శక్తినిచ్చాడు. ఈరోజు శత్రువును చూసి మనం పడిపోతున్నాం, భయపడుతున్నాం, పిరికివారం అయిపోతున్నాం. కారణం మన దగ్గర ఆత్మీయమైన బలము లేదు. అందుకనే మనం బలహీనలైపోతున్నాం, మనం నిద్రపోతున్నాం. దేవుని స్తోత్రం. మనం నిద్రపోతున్నాం. ఇంకొక మాట ఏముంది అక్కడంటే ఆయన అంటున్నాడు, మేల్కొని మృతుల నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. ఎవరంటా నీ మీద ప్రకాశించేది? యేసుక్రీస్తు ప్రభు నీ మీద ఆయన ప్రకాశించాలని కోరుకుంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆయన అంటున్నాడు, నీ మీద నేను ప్రకాశించాలని కోరుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా కొన్ని సందర్భాల్లో చూడండి, నేను నాకు చిన్నగున్నప్పుడు, ఆ చిన్నగున్నప్పుడు అంటే ఇప్పటికి కూడా ఎక్కడికన్నా వెళ్తున్నాను అనుకోండి, ఎవరన్నా నన్ను చూస్తే ఈ అబ్బాయి నీ కొడుకేనమ్మా అంటారు మా అమ్మని చూసి. ఎందుకంటే ఆమె పోలికలు అలా కనపడుతున్నాయి.
మా అమ్మ పోలికలు నాలో కనబడుతున్నాయి. అచ్చం నువ్వు మెమ్మలాగే ఉంటావు. నేను ఆమె పుట్టాను కాబట్టి ఆమె పోలికలు వచ్చినాయి. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఎక్కడికి వెళ్ళినా నీ మీద నేను ప్రకాశిస్తాను. అంటే ఎక్కడికి వెళ్ళినా నా పోలికలు నీలో కనపడాలి. హల్లెలూయా. మీకు అర్థమైందా? ఎక్కడికి వెళ్ళినా యేసయ్య పోలిక నీలో అచ్చు దిద్దినట్టుగా కనపడాలి. ప్రైజలా. లోక సంబంధమైన నీలో కనపడకూడదు, నీలో వేషధారణ కనపడకూడదు, లోకాశలు నీలో కనపడకూడదు, నేత్రాశలు నీలో కనపడకూడదు, శరీరాశలు నీలో కనపడకూడదు, అబద్ధాలు బూతులు ఈ రోత నీలో కనబడకూడదు. నీలో ఏం కనపడాలి? నీలో ఏం కనపడాలి? యేసయ్య ప్రకాశిస్తున్నాడు, ఆ వెలుగు నీలో కనపడాలి. ప్రైజలా. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నేను నీ మీద ప్రకాశించాలనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా నిన్ను చూస్తే, నీ పనులు చూస్తే, నీ ప్రార్థన చూసినా, ఏది చూసినా నిన్ను చూసినప్పుడు నీలో ప్రభువు కనపడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవును, మరి నువ్వే స్థితిలో ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకో, ప్రభువు నిన్ను వదిలిపెట్టడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నీలో ప్రకాశించాలనుకుంటున్నాడు. ప్రకాశం అంటే ఏంటి? వెలుగు. ప్రకాశం అంటే వెలుగు. ఆయన అంటాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరును వెలుగై ఉండండి. దేవునికి మహిమ కలుగును గాక. నేను లోకానికి వెలుగై ఉన్నా, మీరు వెలుగై ఉండాలి. ఏమండి, ఆయనకు అవమానం తెచ్చే వ్యక్తిగా నేను ఉండకూడదు. Praise the lord. ఆయనకు అవమానం తెచ్చే వ్యక్తిగా నేను ఉండకూడదు. ఇప్పుడు నేను నేను తప్పు చేశాను అనుకోండి, ఎవరికి అవమానం? ఎవరికి అవమానం? మొదటిగా శరీరముగా ఉన్నటువంటి నా తల్లిదండ్రులకు అవమానం. ఎవరికి అవమానం వస్తుంది? నేను తప్పు చేస్తే వాళ్ళు అవమాన పాలైపోతారు. ఒకవేళ క్రీస్తును నమ్మిన తర్వాత తప్పు చేస్తే దేవునికి అవమాన పాలైపోతాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు తల్లిదండ్రులు అవమానించబడిన తర్వాత వాళ్ళు పబ్లిక్ లో తలెత్తుకొని తిరగలరా? హల్లెలూయా చెప్పరేందండి? తిరగలరా? బయట తలెత్తుకోగలరా? అవమానంతో నిందలతో ఎవరైనా తలెత్తుకొని తిరగలమా? తిరగలమా చెప్పండి? తిరగలేము. అలాగే దేవుడు కూడా నీ వలన నా వలన అవమానించబడకూడదు. దేవుని స్తోత్రం. అవమానించబడకూడదు అంటే నీ ఉన్న స్థలములో నేను ప్రకాశించాలి. ప్రైజ్ the lord. ఏ స్థలములో అయితే దేవుడు నిన్ను పెట్టాడో అదే స్థలములో దేవుడు అంటున్నాడు, నీ మీద నేను ప్రకాశించబోతున్నాను. హల్లెలూయా. నీ మీద నేను ప్రకాశించబోతున్నాను, నువ్వు అనేకులకు వెలుగ్గా మార్చబడబోతున్నావు.
ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. అనేకులకు నువ్వు వెలుగ్గా మార్చబడుతున్నావు. నువ్వు వెలుగ్గా మార్చబడాలంటే రెండు పనులు చేయాలి. ఒకటి, ఫస్ట్ ఏముంది అక్కడ? ఏముందంటే నిద్రించుచున్న నీవు మృతులలో నుండి లెమ్ము. నిద్రపోతున్న నీవు చచ్చినోడితో సమానం, సచ్చిన దానితో సమానం గనుక ముందు నువ్వు లేవాలి. నువ్వు లెగిస్తే ప్రకాశిస్తానంటున్నాడు ఆయన. లేదు నేను లేవనయ్యా, ఏడ కూర్చున్న దాన్ని ఆడే కూర్చుంటా, ఏడున్నదాన్ని నేను ఆడే ఉంటాను అంటే ఆయన నీ మీద ప్రకాశించడు. రెండు పనులు చేయి. నువ్వెందుకు నిద్రపోతున్నావు అసలు? ఆత్మీయమైన నిద్ర నీకు ఎందుకు వస్తుందంటే, దేనికి వస్తుంది ఆత్మీయమైన నిద్ర? దేనికి వస్తుందండి ఆత్మీయమైన నిద్ర? దేనికి వస్తుంది? లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై ఆరో వచనం. మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఆయన ఏం చెప్తున్నాడు? మీరు ఎందుకు నిద్రపోతున్నారు? అదే అడిగాడా? ఎవరాళ్ళు? ఎవరండి వాళ్ళు? అపోస్తులు, యోహాను, పేతురు, ఆంద్రేయ శిష్యులు, క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి శిష్యులు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏం చేస్తున్నారు బ్లెస్సి? నిద్రపోతున్నారు. నిద్రపోతున్నప్పుడు ఎవరు అడుగుతున్నారు? యేసు ప్రభు అడుగుతున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు ఉంటే మనల్ని కూడా అడుగును వచ్చి, ఇంటికి వచ్చి. ఆయన లేడు కాబట్టి సేవకులను పంపుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన లేడు కదా ఇప్పుడు, యేసు ప్రభు లేడు ఇప్పుడు శరీరధారిగా. పరిశుద్ధాత్మ ఒక్కటే ఉంది ఇప్పుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని సేవకుల్లో కానీ దేవుణ్ణి ప్రేమించే వారిలో ఆ అభిషేకం ఉంటుంది. దేవుని స్తోత్రం. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వెళ్ళి ఈ నిద్రపోతున్న వారిని లేపుతారు. వాళ్ళు వెళ్ళి లేపుతారు. ఏంది వర్షిత, ఎందుకు నిద్రపోతున్నావు? లే ప్రార్థన చేసుకోమ్మా అని లేపుతారు. దేవుని స్తోత్రం. నిద్రపోతున్న వాళ్ళకి ఏమొస్తుంది? లేపితే ఏమొస్తుంది? మెలకు వస్తుందా? వాళ్ళ కోపం వస్తుంది, మెలకు రాదు. ఎలా పాలు లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి లేపుతాడు, ఛీ అంటారు. దేవుని స్తోత్రం. కానీ ఇక్కడ ఆయన ఏమంటున్నాడు? మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించుకున్నట్లు లేచి ప్రార్థన చేయడని వారితో చెప్పాను. మీకు శోధన రాబోతుంది, మీకు ఇబ్బందులు రాబోతున్నాయి, మీకు కష్టాలు రాబోతున్నాయి, మీకు సమస్యలు రాబోతున్నాయి, అందులో ప్రవేశించకూడదు, మీరు ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా. ప్రార్థన చేసుకోండి అని చెప్తే వాళ్ళకి ఏమొస్తుంది? అమ్మా చెప్పండి, మీరే చెప్పాలి, ఏమొస్తుంది?
కోపం వస్తుంది. ప్రార్థన చేసుకోమంటే కోపడతారండి ఎవరన్నా? రాత్రి ఓ పాస్టర్ గారు ఫోన్ చేసి నన్ను ప్రార్థనకు రమ్మన్నాడు. ఏ టైంలో? ఏ టైంలో చెప్పండి? పది గంటలకి. పది గంటలప్పుడు ప్రార్థనకు రమ్మన్నాడు. మీలో ఎవరన్నా వెళ్తారా? మీరు చెప్పండి, మీలో ఎవరైనా వెళ్తారా పది గంటలకి? వెళ్తే వెళ్తానని చెప్పండి, తప్పేముంది? ఆ బ్రదర్ వెళ్తాడంట, దేవుని స్తోత్రం. ఇంకా రాత్రి పది అయిందండి, ప్రార్థన రమ్మన్నారు, నాలుగు కిలోమీటర్లు పోవాలి. మీలో ఎవరైనా వెళ్తారా? రాత్రి పది గంటలకు నేను వెళ్ళాను, తెల్లవారి రెండున్నర దాకా ప్రార్థన చేశాను అక్కడ, దేవుని స్తోత్రం. ఎన్నిటి దాకా? మళ్ళీ తెల్లారి రెండున్నర దాకా ప్రార్థనలోనే ఉన్నాను అక్కడ. మళ్ళీ ఆరింటికి లేచా. ఏమన్నా నిద్రపోయిన ముఖం లాగుందా? నిద్రపోయిన లేచినట్టు ముఖం లాగుందా నాది? ఏమన్నా తేడా కనపడుతుందా మీకేమన్నా? ఏమన్నా తేడా ఉందా? నేను ఆవలించినట్టు కానీ? అంటే రాత్రంతా నాకు నిద్ర లేదు, అయినా నేను మీలాగే హుషారుగానే ఉన్నా. ఇంకా మీలో ఎవరన్నా టిఫిన్లు పఫిన్లు చేసి వచ్చి ఉంటారు. కనీసం నేను ఛాయ్ కూడా తాగలేదు ఇప్పటి వరకు, మంచినీళ్ళు తాగాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నా ప్రాబ్లం ఏమైనా కనపడుతుందా? నీరసంగా ఉన్నట్టు కానీ? ఎందుకు లేదంటే రాత్రంతా ప్రార్థన చేశాం కదా, ఆ బలం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాత్రంతా ప్రార్థన చేస్తే ఆత్మీయంగా దేవుడు బలాన్ని ఇచ్చాడు. ఇలాగ ఎన్ని గంటలైనా నిలబడి మీకు చెప్పగలను, కానీ మీరు వినలేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పగలను, ఆ స్టామినా నాకుంది, కానీ మీరు మాత్రం ఎప్పుడు వదిలేస్తే బాగుండరా నాయన, నిమ్మలంగా వెళ్ళిపోదాం అనుకున్నట్టు ఉంటుంది కొంతమందికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాసేపు రెస్ట్ తీసుకుందాం, కాసేపు పడుకుందాం, ఇంటికి వెళ్ళి ముద్ద తిందాం అన్న ఆలోచన ఉంటుంది ఎవరికన్నా కదా. కానీ ప్రియమైన దేవుని ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆశ, దేవుని పట్ల మనకు ఆశ ఉంటే ఏ టైం అయినా ఎక్కడికైనా వెళ్ళిపోతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది? ఆశ ఉండాలి. బైబిల్ ఏం చెప్తుంది? ఆశ కలిగిన ప్రాణాన్ని, ఆశ కలిగిన ప్రాణాన్ని ఎవరు తృప్తిపరుస్తాడు? దేవుడు. Praise the Lord. నీకు ఆశ ఉండాలి. దేవుని దగ్గర నేను ఇది పొందుకోవాలన్న ఆశ నీకుంటే ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. నీకు ఆశ లేదు అసలు, నీకు నీకు ఆశ లేదు. ఆశ లేనప్పుడు నీకేమిస్తాడు దేవుడు? నీకు ఆశ ఉండాలి. నాకు ఒక ఇల్లు కావాలి, నాకు ఒక బండి కావాలి, నాకు మంచి ఉద్యోగం కావాలి, నాకు మంచి చదువు కావాలి, నాకు మంచి భర్త రావాలి, నాకు మంచి భార్య కావాలి, నాకు మంచి బిడ్డలు కావాలి, నాకు మంచి కుటుంబం కావాలి, నాకు మంచి సంఘము కావాలి, నేను మంచిగా ప్రార్థన చేయాలి, నేను మంచిగా మరి పరిశుద్ధాత్మను పొందుకోవాలి, కృపావరాలు పొందుకోవాలి, ఇవన్నీ నాకు కావాలని ఆశ నీకుంటే ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడండి. ఆశ ఉంటే దేవుడు ఇస్తాడు నీకు.
నీకు ఆశ ఆశ ఉన్న వ్యక్తులు ఏం చేస్తారు? నిద్రపోతారా? చెప్పండి. ఆశ ఉంటే నిద్రపోతామమ్మా? ఆశ ఉంది, నిద్ర వస్తుందా? ఆశ కలిగిన వాడు ప్రార్థన చేస్తాడు. ప్రైజలో. ఆశ కలిగిన వాడు దేవుని కొరకు పరిగెడతాడు. ఎందుకంటే మనం పని చేయాలి. పనివాడు జీతానికి పాత్రుడని బైబిల్లో చెప్తుంది. నువ్వు పని చేయి, నువ్వు కష్టపడి పని చేస్తే పనికి తగిన జీతాన్ని దేవుడు మనకి ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆశ ఉంటే సరిపోదు, ఆశతో పాటు మెలకువ కూడా ఉండాలి. మెలకువ కలిగి మనం పనిచేస్తే దేవుడు ఖచ్చితంగా మన అవసరాలు తీరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మిన వారు ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మీకు చాలా మందికి నమ్మకం లేదు. దేవుని స్తోత్రం. డౌట్గా చెప్తున్నారు, నమ్మకంతో చెప్పాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు. నీకు ఆశ ఉండాలి. ఏదైనా సరే నాకు ఇది కావాలి యేసయ్యా అని చెప్పి నువ్వు కూర్చో దేవుని దగ్గర. నాకు ఇది కావాలని కూర్చో. ఆయన తప్ప ఎవ్వరు తీర్చలేరు. ఆయన తప్ప నీ ఆశ ఎవరు తీర్చలేరండి, ఎవ్వరు తీర్చలేరు. నువ్వు యేసయ్య పాదాల దగ్గర కూర్చుంటే నీ ఆశ తీరుతుంది. Praise the lord. నీ ఆశ తీరు.